మీకు తెలిసిందే, ఇటీవల మరణించిన చల్లా రామకృష్ణారెడ్డి గారి, శాసనమండలి సభ్యులు చల్లా రామకృష్ణారెడ్డి గారి మరణం వల్ల ఏర్పడిన ఖాళీలో ఆ కుటుంబం నుంచే ఆయన కుమారుడు చల్లా భగీరథ రెడ్డి గారిని ఖరారు చేశారు. అలాగే అంతకుముందు మరణించిన పార్లమెంటు సభ్యులు బల్లి దుర్గా ప్రసాద్ గారి కుమారుడు బల్లి కళ్యాణ చక్రవర్తి గారిని ఇంకో ఖాళీకి గాను మా పార్టీ తరఫున అధ్యక్షుడు ఖరారు చేశారు. ఇవి కాక మిగిలిన స్థానాలకు సీనియర్ నాయకులు, మాజీ మంత్రి, మాజీ పార్లమెంట్ సభ్యుడు సి రామచంద్రయ్య గారిని ఒక ఖాళీకి, అలాగే ఇప్పుడు రిటైర్ అవుతున్న మహమ్మద్ ఇక్బాల్ గారిని ఇంకొక ఖాళీకి ఖరారు చేశారు. మిగిలిన రెండిట్లు శ్రీకాకుళం జిల్లా టెక్కలి పార్టీ ఇన్ఛార్జి, గత ఎన్నికల్లో పార్లమెంటు కూడా పోటీ చేసిన దువ్వాడ శ్రీనివాస్ గారిని ఒక ఖాళీకి, అలాగే విజయవాడలో మైనారిటీ వర్గం నుంచి కార్పొరేటర్గా పనిచేసిన కరీమున్నీసా గారిని ఇంకో ఖాళీకి ఖరారు చేశారు. దీంతో ఈ ఆరు స్థానాలకు ఆరుగురు అభ్యర్థులను ముఖ్యమంత్రి గారు ఫైనలైజ్ చేశారు. నామినేషన్లు వాళ్ళ వాళ్ళ దీనిలను బట్టి వాళ్ళు వేస్తారు.